ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుందా, ఆటంకాలు తొలగిపోతాయా, లేకపోతే ఇబ్బందులు పడతారా, లేకపోతే ఆదాయం పెరుగుతుందా, పదోన్నతి కలుగుతుందా అనే విషయాల్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మే 14వ తేదీన గురుడు మిథున రాశి ప్రవేశం చేస్తాడు. అంటే మే 14 వరకు కూడా గురుడు నాలుగో ఇంట్లో ఉంటాడు, వృషభంలో ఉంటాడు. ఈ నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు అంటే అర్ధాష్టమ గురుడు ఉంటాడనమాట. ఈ అర్ధాష్టమ గురుడు పెద్దగా యోగించడు కుంభరాశి వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే ప్రతిదాన్ని, ప్రతి ఒక్క విషయం గురించి ఇతరులని అడుక్కోవాలి, రిక్వెస్ట్ చేయాలి. రిక్వెస్ట్ చేస్తేనే కానీ పని అవ్వదు. ప్రతిదానికి కూడా డబ్బు కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఏది కావాలన్నా కూడా ఇతరుల్ని బతిమలాడుకోవాలి, రిక్వెస్ట్ చేస్తూ ఉండాలి. అలాంటి పరిస్థితుల్లోనే మీకు ఆ ఫలితాలు వస్తాయి. మే 14వ తేదీన గురువు మిథున రాశిలోకి 5వ ఇంట్లోకి ప్రవేశం చేస్తాడు. దీనివల్ల ఖచ్చితంగా కూడా సృజనాత్మకత పెరుగుతుంది, పిల్లలు వృద్ధి చెందుతారు, వాళ్ళ విద్య మెరుగుపడుతుంది. అలాగే సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి నుండి కూడా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశికి రావడం వల్ల కూడా ఆరోగ్యం, దినచర్య మరియు జ్ఞానవృద్ధి గురించి మీరు ఎక్కువగా ఆలోచించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి 2025వ సంవత్సరంలో కుంభరాశి ఉద్యోగులకి పదోన్నతి వస్తుందా, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయా అంటే ఖచ్చితంగా కూడా మే నెల తర్వాత మీరు ఖచ్చితంగా కూడా గురుడు ఎప్పుడైతే పంచమంలోకి ప్రవేశం చేశాడో మీకు ఆర్థిక వృద్ధి కలుగుతుంది, పెట్టుబడుల ద్వారా లాభాలు వస్తాయి. సృజనాత్మక రంగంలో పనిచేసే వారికి కూడా ఇది చాలా అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే గురువు మీ జ్ఞానాన్ని, సమస్యల్ని పరిష్కరించే నైపుణ్యాలను మెరుగుపరుస్తాడు. అలాగే మీరు మీ పోటీదారుల నుంచి మీ పట్ల ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళ గురించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా కూడా మీ అభివృద్ధికి ఆటంకాలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ అభివృద్ధిని మీరు డెవలప్ అవుతున్నారని తెలిసి వాళ్ళు మీకు ఏదో విధంగా అవరోధాలు కలిగించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కంప్లీట్గా ఏకాగ్రతతో, వ్యూహాత్మక ప్రణాళికతో మీరు కుంభరాశి వాళ్ళు కనుక ప్రయత్నం చేస్తే కనుక ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్ళన్నింటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటారన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మే 18వ తేదీ నుంచి రాహు జన్మరాశిలోకి రావటం వల్ల మీరు చేస్తున్న పనుల్లో కొంచెం మీకు అహంభావం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే రాహు ఎప్పుడు కూడా మనలో గర్వాన్ని అలాగే మొండితనాన్ని పెంచుతాడు. అందువల్ల ఈ సమయంలో మీరు ఎవరేం చెప్పినా వారి మాట వినకుండా అందరూ మీ మాటే వినాలనే ధోరణి మీలో ఎక్కువ అవుతుంది. దీని కారణంగా ఉద్యోగంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ ప్రవర్తన కారణంగా మీ పై అధికారులు మీపై కోపంగా ఉండటం కానీ లేదా మిమ్మల్ని బదిలీ చేయడం కానీ చేస్తారన్న విషయంలో గమనించాలి. అందువల్ల ఈ సమయంలో అంటే మే 18వ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతర సామాజిక వ్యవహారాల్లో కానీ ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత నిజాయితీగా పనిచేస్తే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆర్థికంగా 2025వ సంవత్సరం కుంభరాశి వారికి లాభసాటిగా ఉంటుందా అంటే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మార్చి 29వ తేదీ నుంచి శని ద్వితీయ రాశి ప్రవేశం చేశాడు. దానివల్ల ఆదాయం ఖచ్చితంగా మార్పులు చేసుకుంటాయి. అందువల్ల ఆదాయం పెరిగినప్పటికీ కూడా పెరిగిన ఆదాయానికి తగ్గట్లుగా ఖర్చులు కూడా ఉంటాయి. కొన్నిసార్లు ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తి కొనుగోలులో సమస్యలు రావడం వల్ల ఖర్చు చేయాల్సిన దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క శ్రేయోభిలాషులు, పెద్దల యొక్క నిపుణుల సలహాలు, సంప్రదింపులు సలహాలు తీసుకోవటం చాలా వరకు మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే గురుడు పంచమంలోకి వెళ్ళాడో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది, రుణాలు తీర్చేస్తారు, ఆర్థిక బాధ్యతలను పూర్తి చేయటం సులభతరం అవుతుంది. సంవత్సరం ద్వితీయార్థంలో కుటుంబంలో పెళ్ళిళ్ళు లేదా పూజలు వంటి శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. జాగ్రత్తగా బడ్జెట్ వేసుకుంటూ పొదుపు విషయాల సమతుల్యత కనుక పాటిస్తే 2025వ సంవత్సరంలో ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మరి 2025వ సంవత్సరం కుంభరాశి వారి వ్యక్తిగత జీవితం ఎలాగుంటుంది అంటే మే నెల నుంచి రాహు గోచారం 1వ ఇంట్లో ప్రవేశం, కేతు గోచారం 7వ ఇంట్లో ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామితో తరచుగా మనస్పర్ధలు ఏర్పడడం కానీ, వారి గురించి ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఇబ్బందికి గురవటం కానీ జరగచ్చు. అంతేకాకుండా మీరు ఎదుటివారి అభిప్రాయాన్ని గౌరవించకుండా మీరు చెప్పిందే కుటుంబ సభ్యులు వినాలని అహంభావ ధోరణి కలిగి ఉండే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీరు తరచుగా మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ గొడవలు పడే అవకాశం ఉంటుంది. అయితే రాహుపై గురుదృష్టి ఉంటుంది. ఈ గురుదృష్టి ఉండటం వల్ల రాహు ఇచ్చే చెడు ప్రభావం కొంతమేరకు తగ్గుతుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ గొడవలు వచ్చినప్పటికీ కూడా అవి తొందరగానే తగ్గుముఖం పడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొన్నిసార్లు మీ బాధ్యతల కారణంగా మానసికంగా కూడా మీరు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆ సమయంలో మీరు మీ యొక్క శ్రేయోభిలాషులు, ఆత్మీయుల సహకారాన్ని తీసుకుని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే మే నెల తర్వాత నుంచి గురువు ప్రభావం వల్ల కుటుంబ జీవితం మెరుగుపడుతుంది, కుటుంబంలో శాంతి పునరుద్ధపడుతుంది, కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే మీ కుటుంబ విషయాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. అలాగే సమాజంలో మీ పేరు ప్రతిష్టలు ఇమిడిస్తాయి. అలాగే స్నేహితులు, బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే సమస్యలు స్పష్టంగా కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మంచి కుటుంబంలో మంచి వాతావరణాన్ని సృష్టించుకోగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మే నెల నుంచి రాహు జన్మరాశిలోనే సంచారం చేయటం వల్ల ఈ జీర్ణకోశ సంబంధం, మెడకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మానసికంగా కూడా మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశంగా ఉంటుంది. అలాగే అందువల్ల ఈ సమయంలో మీరు ఆరోగ్య నియమాలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో మాత్రం గురువు ఐదో ఇంట్లోకి వెళ్ళడంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ పోషకాహారం తీసుకుంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళు దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం వ్యాపారస్తులకి మే నుంచి కేతువు ఏడవ ఇంట్లో సంచారం చేయడం వల్ల వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వామితో కానీ వినియోగదారులతో కానీ వివాదాలు ఏర్పడడం, లేదా మీ భాగస్వామి మీ ప్రమేయం లేకుండా పెట్టుబడి పెట్టడం కానీ వ్యాపార నిర్వహణ చేయడం కానీ చేయడం వల్ల కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వ్యాపార భాగస్వాములతో కానీ లేదా వినియోగదారులతో కానీ సరైన సంబంధాలు కొనసాగించడం వల్ల వ్యాపారంలో వచ్చే ఒడిదుడుకులను మీరు తట్టుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అయితే గురువు 5వ సంవత్సరంలోకి వెళ్ళిన తర్వాత వ్యాపారం అభివృద్ధికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా సృజనాత్మక మరియు జ్ఞాన రంగంలో ఉన్నవారికి పెట్టుబడులు, షేర్ మార్కెట్ లేదా మీకు లేదా కొత్త ఆలోచన ద్వారా మీకు ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ పట్ల అసూయపడే వారి విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ విజయానికి వాళ్ళు అడ్డంకులు కలిగించే అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక వ్యూహాత్మకంగా కనుక మీరు వ్యవహరిస్తే వ్యాపారంలో కూడా మీరు చాలా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయార్థంలో మాత్రం గురు సంచారం వల్ల ఖచ్చితంగా కూడా మీ ప్రతిభకు గుర్తింపు లభించడం కాకుండా కొంతకాలంగా ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రథమార్థంలో రాకుండా ఆగిపోయిన అవకాశాలు కూడా ఈ సమయంలో మీ వద్దకు తిరిగి వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా మీరు కష్టపడి సిన్సియర్గా మీరు జాగ్రత్తగా కనుక మీరు మీ పని ఏదో మీరు చేసుకుని కృషి చేస్తే కనుక ఈ సంవత్సరం అంతా కూడా చాలా మెరుగైన కాలంగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.